నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు Public Authority for Man Power డైరెక్టర్ల బోర్డుకు ఒక సిఫారసునైతే పంపించడం జరిగింది. ఆ యొక్క సిఫారసులో అరవై ఏళ్లు పైబడిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, యూనివర్సిటీ డిగ్రీ లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన ఉన్న నిషేధాన్ని ఎత్తివేయాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. అలాగే ఈరోజు కువైట్ లో Public Authority for Man Power డైరెక్టర్ల బోర్డు సమావేశం నిర్వహించి ఉప ప్రధానమంత్రి గారు పంపించిన సిఫారసుకు ఆమోదం తెలిపింది. వివరాలేకి వెళితే కువైట్ లో అరవై ఏళ్లు పైబడిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అకామాను పునరుద్ధరించుకోవడానికి విధించిన ఆంక్షలు ఎత్తివేయబడ్డాయి. Public Authority for Man Power అధికారులు కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు తీసుకున్న ముఖ్యమైన నిర్ణయానికి ఆమోదం తెలిపారు. దీని ప్రకారం ప్రస్తుతం కువైట్ దేశంలో ఉన్న అరవై ఏళ్లు పైబడిన గ్రాడ్యుయేట్లు కానీ యూనివర్సిటీ డిగ్రీ లేని ప్రవాసులందరూ ఎటువంటి అదనపు రుసుము చెల్లించకుండా సాధారణ పద్ధతిలోనే వాళ్ళ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవచ్చని చెప్పి ఈ నిర్ణయం కువైట్ దేశంలో అనుభవజ్ఞులైన మరియు నైపుణ్యం లేని కార్మికుల కొరతను పరిష్కరించడంలో భాగంగా అరవై సంవత్సరాల వయసు గల ప్రవాసుల అకామా రెన్యువల్ పైన రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటవ తేదీ నుంచి నిషేధించిన విషయం అందరికీ తెలిసిందే. కొత్త నిర్ణయం వల్ల ఈ వర్గానికి చెందిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అదనపు రుసుము చెల్లించకుండా తమ యొక్క అకామాను రెన్యువల్ చేసుకోవచ్చు. ప్రస్తుతం వాళ్ళు అకామా రెన్యువల్ చేసుకోవాలంటే ఐదు వందల దినార్ల ఇన్సూరెన్స్ మరియు అలాగే అకామాకు మనం చూసుకుంటే రెండు వందల యాభై దినార్లు అయితే చెల్లించాల్సి ఉంటుంది. దాదాపు ఎనిమిది వందల దినార్లు. ఈ నిర్ణయం వల్ల ఆ యొక్క అదనపు రుసుము ఏదైతే ఉందో అదైతే రద్దు అవ్వడం జరిగింది. దీంతో కువైట్ లో ఎవరైతే యూనివర్సిటీ డిగ్రీ లేని ప్రవాసులు ఉన్నారో ఇక పైన మునుపటి మాదిరిగానే వాళ్ళైతే అకామాను రెన్యువల్ చేసుకోవచ్చు. మునుపటి మాదిరిగానే వాళ్ళు కువైట్ లో ఉండొచ్చు. వాళ్ళ పైన ఉన్న ఆంక్షలు ఎత్తివేయడంతో కువైట్ లో ఉన్న ప్రవాసులందరూ కువైట్ ఉప ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క నిర్ణయం వల్ల రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటవ తేదీ నుంచి వేల మంది అరవై ఏళ్లు పైబడిన ప్రవాసులు తమ యొక్క దేశాలకు వెళ్లిపోయారు. అలాగే అరవై ఏళ్లు పైబడినా గానీ కువైట్ లో ఎందుకు కష్టపడుతూ ఉన్నారంటే తమ యొక్క బ్రతుకు తెరువు కోసమో, తమ యొక్క పిల్లల భవిష్యత్తు కోసమో, దేనికో ఒక దానికోసం అయితే కష్టపడుతూ ఉంటారు. ప్రస్తుతం ఈ యొక్క నిర్ణయం వల్ల కువైట్ లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అరవై ఏళ్లు పైబడిన ప్రవాసులు నిజంగా వాళ్ళు ఆనందంతో ఉంటారు. అలాగే ఆయన రెండు మూడు రోజుల కిందట ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ప్రవాసుల పైన అరవై ఏళ్లు పైబడిన ప్రవాసుల పైన ఈ యొక్క నిర్ణయం కువైట్ దేశానికే అవమానమని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే ఈ యొక్క నిర్ణయాన్ని రద్దు చేస్తామని చెప్పి ప్రవాసులకు ఇచ్చిన మాట ప్రకారం ఆయన మాట నిలబెట్టుకున్నారు. అలాగే వారందరి తరపున కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.